ఈరోజు ప్రభువారు మిమ్మల్ని ప్రేమించి మిమ్మల్ని ప్రేమించి ప్రభు మిమ్మల్ని ఆస్తికర్తలుగా చేయాలని ఈ మాటలు మీకు ప్రభు తెలియచేస్తూ ఉన్నారు. ప్రభు మిమ్మల్ని ప్రేమించి మీరందరూ మంచి ఆస్తికర్తలుగా ఉండాలని, మీరందరూ మంచిగా సమృద్ధిగా ఉండాలని ప్రభు మిమ్మల్ని ప్రేమించి ఈ మాటలు మీ ముందు తీసుకుని వస్తూ ఉన్నారు. ఈ ఒక్క పని కానీ మీరు ఈ ఒక్క పని నేను చెప్పే ఇప్పుడు వాక్యం చెప్పే ఈ ఒక్క పని కానీ మీరు చేయగలిగితే ఖచ్చితంగా మిమ్మల్ని దేవుడు ఆస్తిమంతులుగా చేస్తాడు. ఖచ్చితంగా ప్రభు చేస్తాడు, మిమ్మల్ని ఆస్తిమంతులుగా చేస్తాడు. ఒక వాక్యం చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. సామెతల పుస్తకము ఎనిమిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. సామెతల పుస్తకము ఎనిమిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును. దేవుని బిడ్డలారా, సామెతల పుస్తకము ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం మరొక మాట చదువుతున్నాను, గమనించండి. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును. సాక్షాత్తు దేవుడే ఈ మాటలు రాయించారు. ఎవరైతే దేవుణ్ణి ప్రేమిస్తారో వారిని దేవుడు ఆస్తికర్తలుగా చేస్తాడని తెలియజేస్తూ ఉన్నారు. మీకు సందర్భాన్ని గుర్తు చేస్తాను, జాగ్రత్తగా గమనించండి. ఐగుప్తు దేశంలో యోసేపు బానిసగా ఉన్నాడు. అయితే యోసేపుకి వాళ్ళ నాన్నగారు ఏం ఆస్తులేమో పంచించినట్టు కానీ, మరి యాకోబు యోసేపుకి ఏమైనా యాకోబు యోసేపుకి ఏమైనా ఇచ్చినట్లు కానీ మనం ఎక్కడ లేఖనాల్లో చూడం. కానీ దేవుని యొక్క మహాకృప దేవుని యొక్క మహాకృప ఏంటంటే యాకోబు యోసేపుకి ఏమీ ఆస్తులేమీ ఇవ్వలేదు. కానీ యోసేపు చెరసాల్లో ఉన్నప్పుడు ఆయన నిత్యం దేవుణ్ణి ప్రేమిస్తూ ఉన్నాడు. చెరసాల్లో ఉన్నప్పుడని కాదు, కానీ చిన్నప్పటి నుంచి యోసేపు దేవుణ్ణి ప్రేమిస్తూ ఉండేవాడు. దేవుడిచ్చిన దర్శనాన్ని, కలని వాళ్ళ అన్నలు తెలియజేసినప్పుడు వాళ్ళ అన్నలు యోసేపు మీద పగబట్టి మరి ఐగుప్తు దేశానికి బానిసత్వంగా అమ్మేసుకున్నారు. అలాగా వాళ్ళ అన్నలు అమ్ముకోవడం ద్వారా యోసేపు ఐగుప్తుకి వెళ్ళారు. అక్కడ చెరసాల్లో ఉంటున్నారు. పోతీఫరు ఇంటికి వెళ్ళాడు. అక్కడ కొన్ని నిందలు అవమానించి కొన్ని నిందలు ఆయన భరించిన తర్వాత మళ్ళీ ఐగుప్తుకి వెళ్ళాడు.
ఐగుప్తులకు వెళ్ళిన తర్వాత ఐగుప్తులకు వెళ్ళిన తర్వాత ఆయన సామాన్యంగా ఉన్నాడు. ఆయన సామాన్యంగా ఉన్నాడు. కానీ ఒకరోజు దేవుని యొక్క మహాకృప, దేవుడు దర్శించిన విధానం చూస్తే మనందరికీ ఆశ్చర్యం అనిపించింది. ఆయన అన్ని సంవత్సరాలు సామాన్యంగా ఒక నిరుపేదగా, ఒక దాసుడిగా, బానిసగా ఉండి కూడా, ఒక దాసుడిగా అన్ని సంవత్సరాలు యోసేపు ఉండి కూడా ఎప్పుడు దేవుణ్ణి ప్రేమిస్తూ ఉన్న విధానాన్ని బట్టి ఒకే ఒకసారి దేవుడు యోసేపుని మరి ఫరో తర్వాత ఐగుప్తు రాజు తర్వాత అంత గొప్ప ధన్యత దేవుడు యోసేపుకి ఇచ్చారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, ఐగుప్తు దేశంలో మరొకటువంటి యోసేపు అంత ఆస్తికర్తలుగా చేసింది ఎవరు? దేవుడు కాదా? ఎలాగా యోసేపు ఏమైనా కష్టపడి పనిచేశాడా? కాదు కదా. ఒకేసారి దేశం రాజు తర్వాత రాజు అంత స్థాయి, అంత ఆస్తి, అంత స్థితి దేవుడు యోసేపు కలుగ చేశాడు. ఒకే ఒకటి దేవుని బిడ్డలారా, యోసేపు దేవుణ్ణి ప్రేమించారు. లోకాన్ని కానీ లోకపు ఆశలు కానీ యోసేపు ఏమి ప్రేమించలేదు. యోసేపు దేవుణ్ణి ప్రేమించాడు, దేవుణ్ణి ప్రేమించాడు. దేవుని బిడ్డలారా, వాక్యం నేను చక్కగా చదివి రిఫరెన్స్ సహా మీకు తెలియచేశాను. సామెతల పుస్తకము ఎనిమిదో అధ్యాయము ఇరవై ఒకటి వచనం, నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును. ఇప్పుడు దాకా లోకాన్ని ప్రేమించి అన్ని పోగొట్టుకున్నారేమో గమనించండి. ఇక్కడి నుంచి లోకము వద్దు, దాని ఆశలు వద్దు, అవన్నీ ఒకరోజు గతించిపోతాయి. లోకాన్ని ప్రేమించి ప్రేమించి ఉన్న ఆస్తులు పోగొట్టుకొని ఇబ్బంది పడే కంటే చక్కగా జీవంగల దేవుని ప్రేమించండి. ఆయన మిమ్మల్ని ఆస్తికర్తలుగా చేస్తాడు. మీ అప్పులన్నీ ప్రభు తీరుస్తాడు. మీరు ఇచ్చేవారిగా ఉంటారు. ఈ కుటుంబాలు మీరు ఇటు ఆత్మ సంబంధంగా అటు భౌతిక సంబంధంగా రెండు విధాలుగా దీవించబడతారు. కరువు కొరలో ఉండి కష్టాల్లో ఉండి మగ్గిపోతున్న మీ అందరితో మరి జీవంగల దేవుని సేవకునిగా మనస్ఫూర్తిగా చెప్తున్నాను, మీరు అందరూ ఎప్పుడు ఇచ్చేవారికి ఉండాలి. మీ ఇంట్లో ఎప్పుడు సమృద్ధిగా ఉండాలి. మీరంతా సంతోషంగా జీవితకాలం ఉండాలని మరి ప్రభు ఈ మాటలు మీకు తెలియజేస్తున్నారు. దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. ఈ మాటల ద్వారా బలపరచబడ్డ బిడ్డలందరూ బట్టి నేను ప్రభువును స్తుతిస్తూ, ప్రభువా ఇదిగో తండ్రి, బిడ్డలు చక్కగా వాక్యం విన్నారు.
ఈ వాక్యాన్ని బట్టి బిడ్డలు దీవించబడినట్లుగా సహాయం చేయండి. నిశ్చయంగా నన్ను ప్రేమించండి, ఆస్తికర్తలు చేస్తాను మీరు మాటిచ్చారు. అటు కృపతో బిడ్డలందరూ నింపండి. కుటుంబాలు, వ్యక్తిగత జీవితాలు, సమస్తాన్ని సమృద్ధిగా తండ్రి ఆస్తికర్తలుగా చేయండి. ఆనాడు యేసును ఆస్తిమంతులు చేసినట్లుగా ఆయా వాక్యం బిడ్డలందరి జీవితాలు అటు కార్యంతో, అటు కృపతో, అటు మేలుతో నింపి మీరు మహిమ పొందమని మా యేసునామములో ప్రార్థించి పొందుకొని ఉన్నాం అక్కడ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.